अभी बैठने की कृपा करें जब वो पैदल चलकर आएंगे तो आपको लग जाएगा वो पैदल आने के लिए उन्होंने सूचना दी है वो पैदल आएंगे अभी बैठ जाइए मैं उत्तरी भाग के संतों संतोष चाल दिव्य मे रोजूंद भारत देश ఎన్నో దేవాలయాలు విదేశీయ మతం వాళ్ళు ఆక్రమించుకున్న పరిస్థితుల్లో అయోధ్య రాముడు పుట్టిన శ్రీరామచంద్ర ప్రభు పుట్టిన ఈ భూమిలో హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేసే ఆ రోజుల్లో ఎన్నో దేవాలయాలు కూల్చిన ముస్లిములు మసీదులు నిర్మాణం చేసి దేవాలయాలను కూల్చే పరిస్థితి ఉన్నప్పుడు ఎన్నో సంవత్సరాల యొక్క హిందువుల యొక్క తపస్సు ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో నెరవేరింది ఎవరు ఏ ప్రభుత్వాలు వచ్చినా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత గొప్పగా యావత్తు భారతదేశము గర్వించదగ్గ ప్రపంచమంతటికీ భారతదేశం యొక్క గొప్పతనాన్ని వైశిష్ట్యాన్ని తెలియజేసేటట్టుగా అయోధ్యలో శ్రీరామచంద్ర ప్రభువు సీతామ్మవారిని ప్రతిష్ట చేయడం చాలా గొప్ప విషయం ఇది మన భారత భూమి మన భారత భూమిలో పుట్టిన శ్రీరామచంద్రుడు అయోధ్యలో సరియు నది ఒడ్డున కోట్లాది మంది భక్తులు ఎంతోమంది వీక్షిస్తూ ఉన్న సమయంలో సాక్షాత్తు ఒక వివేకానందుడులాగా ఒక ఆది శంకరాచార్యులాగా ఉద్భవించిన నరేంద్ర మోడీ ఈరోజు ప్రతిష్టాపన చేసి యావత్తు ప్రపంచానికి భారతదేశము ఎనలేని కీర్తిని పెంచేటట్టుగా ఈరోజు శ్రీరామచంద్రుడు ప్రతిష్ట చేయడం చాలా ఆనందకరము శ్రీరామచంద్రుడు అంటే దాంపత్యానికి నిదర్శనం శ్రీరామచంద్రుడు అంటే ధర్మానికి నిదర్శనం శ్రీరామచంద్రుడు అంటే కష్టాలు వచ్చినా నిలబడే శక్తిని కలిగించే ఒక స్వరూపము సాక్షాత్తు పరమాత్మయే శ్రీరామచంద్రుడిగా అవతరించి ఈ లోకల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆదర్శంగా జీవించే జీవన విధానము సాక్షాత్తు పరమాత్మయే శ్రీమన్నారాయణుడే శ్రీరామచంద్రుడిగా మనకు చూపించాడు అలాంటి శ్రీరామచంద్రుడు మళ్ళా వెలుగొందాడు ఈ భారతదేశం ఇంకా గొప్ప స్థాయికి ఇంకా గొప్ప విలువున్న గొప్ప స్థాయికి ఇంకా ఎదగాలని సాక్షాత్తు రామచంద్రుడిని ప్రార్థిస్తూ నరేంద్ర మోడీకి మరీ మరీ ఈ భారతదేశం ప్రజలు చొప్పున కృతజ్ఞత చెబుతూ ఈ భారతదేశానికి శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఔన్నత్యాన్ని చూపించినందుకు జీవితాంతము ఈ భారతదేశం నరేంద్ర మోడీకి రుణపడి ఉంటుందని మనస్ఫూర్తిగా ఆయన ఆశీర్వదిస్తూ భగవంతుని కోరుతూ ముగిస్తుంది పరిపాలన విషయంలో ఇప్పుడు రామచంద్రుడు అయి ఉన్నాడు కాబట్టి యావర్త్ భారతదేశానికి ప్రెసిడెంట్ అయినా ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఏ రకమైన అన్ని పదవులకి ఆదర్శం ఆయన అయ్యి ఉండాలని ఈ రోజు నుంచి ధర్మంగా పరిపాలించాలి ఈ దేశాన్ని మనస్ఫూర్తిగా ప్రతి పాలకుండి కోరుకుంటున్నాను